Hi all, welcome back to my channel. మీరు ఎప్పుడైనా ఆదిత్య హృదయం గురించి విన్నారా? రాముడు రావణాసురుడితో తుది పోరాటానికి వెళ్లే ముందు ఆదిత్య హృదయం పఠించారంట. ఇది కేవలం శ్లోకం కాదు, ఇది ఒక సౌరశక్తి బూస్టర్. అంటే ఇది మనం రోజు పఠించడం వలన సూర్యుడి యొక్క తరంగదైర్ఘ్యం మనతో సమన్వయమై మనకు శక్తిని ఇస్తుంది. అంటే ఎగ్జాంపుల్, మిమ్మల్ని మీరు ఊహించుకోండి. మనం ఎర్లీ మార్నింగ్ ఒక సముద్ర తీరానికి వెళ్ళామనుకోండి, మనకి అలల సౌండ్ అనేది వినిపిస్తుంది కదా! అదే నీటి యొక్క తరంగదైర్ఘ్యం. అలాగే సూర్యుని నుంచి వచ్చే ఓం అనే ధ్వని కూడా ఒక తరంగదైర్ఘ్యంలా వస్తుంది. అది మన వేద మంత్రాలు, తాళం, ధ్వనితో దాదాపుగా సమానంగా ఉంటుంది. డైలీ మనం ఆదిత్య హృదయం చదవడం వలన సెరోటోనిన్ అనే ఒక హార్మోన్ కూడా పెరుగుతుంది. ఇది పెరగడం వలన మన ఒత్తిడిని, డిప్రెషన్ను తగ్గించడంలో ఇది శాస్త్రపూరితంగా నిరూపితమైనది. Thank you.